రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ వద్ద గల స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి దెందులూరు నియోజకవర్గ కూటమి నాయకులతో కలిసి పూలమాల వేసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ నివాళులర్పించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరులోని సర్వజన ఆసుపత్రిలో దెందులూరు నియోజకవర్గ కూటమి నాయకులతో కలిసి పండ్లను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్తో పాటు సంపూర్ణ ఆయురారోగ్యాలను అందించాలని, రాష్ట్రాన్ని సుభిక్షంగా సంక్షేమంగా పరిపాలించే శక్తి సామర్థ్యాలను మరింతగా వారికి అందించాలని ఆయన కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో దెందులూరు నియోజకవర్గంలోని మండల పార్టీల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు గారు
అన్న మూడు బళ్ళు వస్తాయి అన్న వెనక్కి వెళ్తే. అన్నా ఆగు, ఎమ్మెల్యే మాట్లాడేటప్పుడు ఆగు, చెప్తున్నారుగా.
చంద్రబాబు గారు బర్త్డే అదే నువ్వు కూడా చూసుకోండి, ఇవన్నీ చూసుకోండి. ఏంటి సృష్టి అది మీరు ఈరోజు చంద్రబాబు గారు బర్త్డే అమ్మా. ఏంటి సృష్టి, ఏం కర్మ వచ్చిందంట?
శ్రావణి గారు వచ్చారు.
చెప్పారు.
సరే, ఆరు కూడా ముందుకు.
గౌరవ ముఖ్యమంత్రి మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈ హాస్పిటల్లో ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాన్ని నియోజకవర్గం తరఫున చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా పది కాలాల పాటు ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఇవాళ ఐశ్వర్య అక్కర్ల ఆయుర ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా పేదరికంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదం వైపు తీసుకెళ్లేంత శక్తిని, సామర్థ్యాన్ని, ధైర్యాన్ని ఆ భగవంతుడు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.